Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
Nagole division పరిధిలో నాగోల్ క్రాస్ రోడ్ దగ్గర గీతాంజలి ది స్కూల్ ఆవరణలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రిన్సిపాల్ నందిని పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రిన్సిపల్ నందిని మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని కొనిడారు. మా స్కూల్లో విద్యార్థులకు చక్కటి క్రమశిక్షణ, నాణ్యమైన విద్య, విద్యార్థుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
Good morning, everybody. Good morning to all. Our respected parents and my dear students. We are celebrating here 77th of Republic Day. We are gathered here. అందరికీ నా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గీతాంజలి ద స్కూల్లో మనం ఈరోజు గణతంత్ర వేడుకలు జరుపుకుంటున్నాము. మనకు స్వాతంత్రం 1947లో వచ్చిన తర్వాత మనకంటూ రాజ్యాంగం లేదు, కాన్స్టిట్యూషన్ లేదు. కాబట్టి మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అందరూ రూపొందించినటువంటి రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చుకున్నటువంటి రోజు ఈ రోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనమందరం. 1950లో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దాన్ని పురస్కరించుకొని మనం ఇక్కడ అందరం గ్యాదర్ అయ్యి దాని యొక్క వేడుకలు జరుపుకుంటున్నాం. మిత్రులకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మరియు మా విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. జై హింద్.